నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
తుని మున్సిపాలిటీని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. 3 నెలల నుంచి నడుస్తున్న హైడ్రామాకు తెరపడింది. చైర్పర్సన్, వైస్ చైర్మన్ పదవులు తెలుగుదేశం ఖాతాలో పడ్డాయి. మొత్తం మీద తుని మున్సిపాలిటీపై తెలుగుదేశం పార్టీ పాగా వేసింది. చైర్పర్సన్గా నార్ల భువన సుందరి, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ ఎన్నికయ్యారు. ఎన్నికల అధికారిగా డిపిఓ రవికుమార్ ఎన్నికలను నిర్వహించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన సభ్యులు ఎన్నికలకు హాజరు కాగా వైకాపా సభ్యులు డుమ్మా కొట్టారు. నార్ల భువన సుందరి పేరు చైర్పర్సన్ పదవికి, ఆచంట సురేష్ వైస్ చైర్మన్ పదవికి ఒక్కొక్క పేరు మాత్రమే రావడంతో చైర్పర్సన్గా భువన సుందరి, వైస్ చైర్మన్గా ఆచంట సురేష్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి రవికుమార్ అధికార సభ్యుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు.
అనే నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్ అయినందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమైన యెడల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క వైస్ చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానాన్ని యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందుననియు, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.